No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించిన పిల్లలు, అలాగే పెరువియన్ క్రాస్ గుడ్లు పిల్లల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న పిల్లలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే తూర్పు మెట్టవాటానికి సంబంధించిన పట్టెడ లైన్కి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. తూర్పు మెట్టవాటం కలిగిన పట్టెడ కలిగిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. వీటిలో రెండు పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్ల ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్ల అండి. మెట్టవాటం కలిగిన పిల్లలు, 3 నెలల వీటి యొక్క వయసులుగా చెప్తున్నారు. 3 నెలలుగా ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. కాస్ట్ తర్వాత చెప్తాను. అలాగే బ్రీడర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. ఈ బ్రీడర్స్కి వచ్చిన అవుట్పుట్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే ఇవే కాకుండా బ్రదర్ దగ్గర 3 నుండి 6 నెలల వయసు కలిగిన ఒరుగులండి. భీమవరం జాతికి సంబంధించిన 3 నుండి 6 నెలల వయసు కలిగిన ఒరుగులు, అలాగే 7 రోజుల వయసు కలిగిన పెరువియన్ క్రాస్కు సంబంధించిన పిల్లలు కూడా అవైలబుల్గా ఉన్నట్టుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. గుడ్లు కూడా అవైలబుల్గా ఉన్నాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే బ్రదర్ దగ్గర ఒక రోజు నుండి 5 మంత్స్, 6 మంత్స్ వరకు ఒరుగులు అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక రోజు పిల్ల దగ్గర నుండి 5 to 6 months age ఉన్న పిల్లలు ఒరుగులు అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే వీటికి సంబంధించిన కాస్ట్లు అయితే నేను చెప్తాను, ఒకసారి క్లియర్గా వినండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏవైతే పిల్లలు కనపడుతున్నాయో ఇవి వచ్చేసి 7 రోజుల వయసు కలిగిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి 7 రోజుల వయసు కలిగిన పిల్లలు. ఒక్కొక్క పిల్ల ధర 600 రూపాయలుగా చెప్తున్నారండి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి 600 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెరువియన్ క్రాస్కు సంబంధించినవి ఒక్కొక్క పిల్ల ధర 600 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన పట్టాగా చెప్తున్నారండి. ఇది వచ్చేసి 6 to 7 months age ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. 7 నెలలు దీని యొక్క వయసుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే ఈ పుంజు కాస్ట్ కూడా చాలా తక్కువ ధరలు ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కేవలం 2200 రూపాయలుగా మాత్రమే చెప్తున్నారండి. కాస్ట్ వచ్చేసి 2200 రూపాయలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే 3 మంత్స్ 6 ఏవైతే ఉన్నాయో మూడు పిల్లలు వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, అవి వచ్చేసి మూడు పిల్లలు కలిపి 3500 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 3500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు పిల్లలు కలిపి, రెండు పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్ల అనమాట. మూడు కలిపి 3500 రూపీస్గా చెప్తున్నారు. అలాగే ఇవే కాకుండా బ్రదర్ దగ్గర ఎగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా, నెల్లూరు నుంచి ఫ్రెండ్స్. నెల్లూరు నుండి బ్రదర్ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన కోళ్ళు మొత్తం కూడా బ్రదర్ ఇంతకుముందు కూడా మన ఛానల్లో పెట్టడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మాక్సిమం మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే పవన్ కళ్యాణ్ గారి నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను, కావాల్సిన వారు కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.